హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni's life. అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Chinni's life. మా అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియోస్ ఉంటే లైక్, కామెంట్, అవి ఎట్లున్నదో అంటే ఇంకా ఏం వీడియోస్ కావాలో అన్నీ కామెంట్ చేసి చెప్పండి. దాని విధంగా మా అక్క చేసి మీకు అప్లోడ్ చేస్తుంది. ఓకే బాయ్, బస్ వచ్చేసింది. Bye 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 bye. Mummy, మా అక్క.
నా వాయిస్ నేను కంటిన్యూ చేయకుండా మా చెల్లి మాట్లాడిందని అయితే వదిలేశాను. తన క్యూట్ మాటలు మీరు కూడా వింటారని అయితే పెట్టానన్నమాట. తను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, అర్థమైంది కదా మీకైతే. సో ఈ వీడియోలో అయితే మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది అయితే ఈ వీడియో. మన ములుగు బస్ స్టాండ్లో అయితే కొత్తదైతే కట్టబోతున్నారు. అందుకని బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న ఒక చిన్న షెడ్ లాగా అయితే ఏర్పాటు చేశారన్నమాట. అక్కడే బస్సులన్నీ అయితే వస్తున్నాయి. మేమైతే హన్మకొండకైతే వెళ్తున్నాము. ఆ రోజు చాలా హడావిడిగా అయితే రెడీ అయ్యాము. ఆ రోజు బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేసేటప్పుడు అయితే ఆ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. థంబ్నైల్ చూస్తే ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. అవునండి, మా డాడీ అయితే కార్ అయితే తీసుకున్నాడు. సో ఆ కార్ తీసుకునేటప్పుడు అయితే మేము అందరం వెళ్ళాలి కాబట్టి షోరూమ్కి అయితే వెళ్ళిపోయాము. కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా కంప్లీట్ చేయడానికి. సో ఫస్ట్ అయితే డాడీ అండ్ మా వారైతే వెళ్ళిపోయారు. తర్వాత నేను, మమ్మీ, చెల్లి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము బస్కి. పెద్ద చెల్లి వాళ్ళు కూడా ఇంటి దగ్గర నుండి అయితే వస్తామని చెప్పారు. వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడెప్పుడు వస్తారా అని చూస్తున్నాను నేనైతే.
వాళ్ళు వచ్చే వరకు
అయితే water, coffee, green tea, tea అన్నీ తాగేసాము చకచక. ఒక కప్ అయితే ఒక రౌండ్ అయితే వేసేసాము. October twenty four two thousand twenty five Friday రోజు అయితే జరిగింది ఇదంతా. మా వారైతే చాలా అలసిపోయారు. ఫస్ట్ వచ్చి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి అటు అటు తిరిగి ఇటు తిరిగి మా కోసం వెయిట్ చేసి సగం అలసిపోయారనమాట. ఆ రోజైతే వర్క్ ఎలా కంప్లీట్ అవుతుందో, ప్రాసెస్ ఎలా జరుగుతుందో అని చెప్పి డాడీ టెన్షన్ని చూసి మమ్మీ కూడా కొంచెం టెన్షన్ ఫీల్ అయిందనమాట. నర్వస్గా ఫీల్ అయింది. కొంచెం నవ్వు మమ్మీ అని అయితే అంటున్నాను అక్కడ, నవ్వుతుంది మమ్మీ. మా మమ్మీ డాడీ అయితే మా చిన్నప్పటి నుండి చూస్తున్నాం, ఎంత కష్టజీవులు అంటే అంత కష్టజీవులు. వాళ్ళ కోసం అయితే వాళ్ళు ఏం ఆలోచించుకోరు, ఏం కూడా తీసుకోవాలని అయితే అనుకోరు, అన్నీ మా కోసమే ఆలోచిస్తారు.
వన్ ఇయర్
బ్యాక్ అయితే డాడీకి పెద్ద మెడ నొప్పి అయితే వచ్చేసింది. చాలా పెద్దగానే వచ్చింది నొప్పి. దానివల్ల మెడపట్టు అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఫీల్డ్ కోసం ఎప్పటికీ బైక్ మీద తిరగడం అవుతుంది. దానివల్ల ఇంకా నొప్పి అయితే ఎక్కువ అవుతుంది, ప్రెషర్ ఎక్కువ అవుతుందని చెప్పి డాడీ అయితే కార్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. డాక్టర్ అయితే బైక్ అస్సలు డ్రైవ్ చేయొద్దని చెప్పారు. చాలా రెస్ట్ తీసుకోవాలని అయితే చెప్పారు. బైక్ పైన లాంగ్ డ్రైవ్ చేయడం వల్ల ఫీల్డ్ కోసం ఇంకా చాలా ఇబ్బంది పడేవాడు అనమాట. కార్ అయితే కొంచెం సేఫ్గా ఉంటుంది, ఎండకైనా వానకైనా కూర్చోవడానికి కొంచెం సేఫ్ ఉంటుంది కాబట్టి అంత రిస్క్ అయితే అనిపించదని చెప్పి తన కోసం తను ఆలోచించుకుని అయితే కార్ అయితే తీసుకోవడం జరిగింది.
తర్వాత నా బంగారం వచ్చేసింది. తనతో కలిసి కూడా ఒక కప్ అయితే టీ అయితే తాగేశాను నేను. ఇద్దరం ఫుల్గా ముచ్చట్లు అయితే వేసుకున్నాం అన్నమాట ఆ రోజు.
చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది నాకైతే ఆ రోజు. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కలవడం నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాము. ఇంకా పెళ్ళైన తర్వాత ఎవరి దారి వాళ్ళది, ఎవరి ఇల్లులు వాళ్ళవి, ఎవరి జీవితాలు వాళ్ళవి కాబట్టి ఎప్పుడో అప్పుడు కలుస్తూ ఉంటాము పండగల్లో, పబ్బాల్లో. అందరం ఒక దగ్గర కలిస్తే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ కదా.
అసలు ఈ వీడియో పెట్టాలా వద్దా అని ఆలోచించి లాస్ట్కి అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పటికీ కూడా నాకు కన్ఫామ్ లేదు, వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా కానీ పెడతానో పెట్టనో తెలీదు. మంచి మెమొరీ అయితే ఉంటుంది కదా, ఫ్యూచర్లో కూడా చూసుకోవచ్చు, మనకైతే మంచి మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. కానీ పోస్ట్ చేయాలో లేదో అయితే ఆలోచిస్తున్నా, చూడాలి. మా చెల్లికైతే ఫోన్ ఇచ్చేసాను అనమాట, షూట్ చేయని చెప్పి. నేను అక్కడ బుక్ ఒకటి తీసుకుని అయితే చదువుతున్నాను. షూట్ అయితే చేశారు. పాపం డాడీ చాలా అంటే చాలా టెన్షన్లో ఉన్నాడు. నిజంగా ముగ్గురం ఆడపిల్లలం అన్నట్టే కానీ ఏ ఒక్క రోజు కూడా మాకైతే కష్టం అనేది తెలియకుండా పెంచుకున్నాడు మా డాడీ. మమ్మల్ని అయితే అపురూపంగా చూసుకున్నాడు. వాళ్ళ ఇష్టాలనన్నీ వదిలిపెట్టి మా కోసం అయితే చాలా అంటే చాలా కష్టపడ్డారు. అక్కడ టైం దొరికిన గ్యాప్లో ఒక రీల్ కూడా షూట్ చేశాము. తర్వాత మేమైతే చెల్లి నేను కార్ దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము కార్ ఓపెనింగ్కి. ఫైనల్గా ఆ తరుణం అయితే రానే వచ్చేసింది. ఇక్కడ పెద్ద జోకే జరిగింది అప్పుడు. పార్కిల్ అనేది ఎగ్జాక్ట్ టైంకి అయితే అది అవ్వలేదన్నమాట. చాలా నవ్వొచ్చింది నాకైతే. కార్ ఓపెన్ చేసేసారు కానీ అదైతే నో అవ్వలేదు, బిస్కెట్ అయిపోయిందన్నమాట. అందరం నవ్వుకున్నాం కాసేపు. Wow, congratulations daddy and mummy, super. ఇది ఒక మంచి మెమొరీగా ఉండిపోతుంది అని చెప్పి నేనైతే షూట్ అయితే చేసుకున్నాను. కానీ పోస్ట్ చేస్తానో లేదో నిజంగా తెలీదు, ఫ్యామిలీ అందరూ ఒప్పుకోవాలి కదా, వాళ్ళని అడిగి అయితే పోస్ట్ చేస్తాను మ్యాక్సిమం. ఆ నెక్సా బ్యాగ్లో ఏమి ఇస్తారో ఏంటో అనుకున్నాను నేనైతే. ఆ వీడియో లాస్ట్లో పెడతాను, దాంట్లో ఏముందో. భలే కామెడీ అనిపించింది నాకైతే. సో ఇలా అలా జరిగిపోయిందన్నమాట ఆ రోజంతా. డే హ్యాపీ హ్యాపీగా మంచిగా అనిపించింది. అక్కడ లిట్టు డాడ్ అయితే ఒక దగ్గర ఉండట్లేదండి బాబు. వాడైతే నన్ను అస్సలే వదిలిపెట్టడు. పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ అని ఎంత ప్రేమగా వస్తాడో, వస్తే మాత్రం అసలు వదిలిపెట్టడు వాడైతే. వాడిని అయితే ఎప్పుడు ముద్దులాడుతూ ఉంటాను. వాడిని చూస్తే నాకైతే ఎక్కడ లేని సంతోషం అయితే అనిపిస్తూ ఉంటుంది. వాడంటే నాకు చాలా ఇష్టం. తర్వాత ఎత్తుకున్నాక ఇక కుదురుగా ఉన్నాడనమాట. మమ్మీ డాడీకి అయితే వాళ్ళకి తెలియకుండా కేక్ కూడా మేమైతే సర్ప్రైజ్ అయితే చేసాము. కేక్ కూడా తెప్పించి కట్ చేపించాము వాళ్ళతో హ్యాపీ హ్యాపీగా. ఎన్నో కష్టాలు పడి ఇక్కడ వరకు అయితే వచ్చారు మా మమ్మీ డాడీ. కానీ కొంతమంది తెలియకుండా ఊరికే మాటలు అయితే అనేస్తూ ఉంటారు. మనసుకైతే చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. అనుకునే వాళ్ళు ఎన్నైనా అనుకుంటారు, కానీ మన జీవితాలు మనవే కదా. ఆస్తిపాస్తులను చూసి చాలామంది మురిసిపోతూ ఉంటారు. మురిసిపోవడంలో తప్పు లేదు, కానీ పొగరు చూపించడం తప్పు అంటున్నా. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ఈరోజు ఉంటే పోతే సంపాదించుకోవచ్చు, కానీ మర్యాద, విలువ, ప్రేమ
ఎప్పటికీ మనతోనే ఉండిపోతాయన్నమాట. అవునా కాదా మీరే చెప్పాలి.
మా పేరెంట్స్ మాకు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటారు, నీ దగ్గర రూపాయి ఉంటే అందులో సగం దాచుకుని సగం ఖర్చు పెట్టుకో, మొత్తం ఖర్చు పెట్టద్దు. ఇవాళ దాచుకున్న డబ్బే రేపటికి నీకు మంచిగా పనిచేస్తుందని చెప్తా ఉంటారు వాళ్ళు నాకు. పెద్దవాళ్ళతో గౌరవంగా, మర్యాదగా, ప్రేమగా ఉండాలని ఇవైతే మాకు మంచి మాటలు ఎప్పుడూ చెప్తా ఉంటారు. మంచి వాళ్ళకి మంచి జరుగుతుందని ఎప్పుడూ అంటూ ఉంటారు కదా, అది నిజమే.
సరే అదంతా మనకెందుకులే, పొగరు చూపించే వాళ్ళు చూపిస్తారు, ప్రేమ చూపించే వాళ్ళు ప్రేమ చూపిస్తారు. పొగరు చూపించే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళొద్దు, ప్రేమ చూపించే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి. మనం ప్రేమ చూపిస్తే వాళ్ళు ప్రేమ చూపిస్తారు, వాళ్ళు ప్రేమ చూపిస్తే మనం ప్రేమ చూపిస్తాం, అంతే కదా. ఇచ్చి పుచ్చుకోవడాలంటే ఇలానే ఉంటాయి మరి. సర్లే ఇదంతా మనకెందుకులే. మా వారైతే కార్ అయితే షోరూమ్ నుండి అయితే బయటకైతే తీశారు. తీసిన తర్వాత దాన్ని కొన్ని బెలూన్స్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం కనిపిస్తుంది. మా మరిది, పెద్ద చెల్లి వాళ్ళ పిల్లలు, చిన్న చెల్లి, నేను <laughs> మా వారితో ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకొని టెంపుల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. హాయ్ చెప్పు డాడీ అని చెప్తున్నా అక్కడ. హాయ్ చెప్తున్నాడు వాడు. అంతలోనే మా డాడీ ఏదో మాట్లాడుతుంటే పక్కకు నేను మాట్లాడుతుంటే చూడండి వాడు కోతి పనులు వాడే చేస్తున్నాడు. సెల్ఫీ వీడియోలో చూసుకుంటూ ఇదంతా ఏంటి అనుకుంటున్నాడో ఏమో, నేనైతే చూడలేదు. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను, అసలు భలే హ్యాపీ అనిపించింది. కోతిగాడు నిజంగా. అందరం కలిసి అయితే వెళ్ళిపోయాము పూజకి. నేను, మా వారు, మమ్మీ, పెద్ద చెల్లి, చిన్న చెల్లి, నేను అందరం వెళ్ళిపోయాము. చిన్నది చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో, కోతి కోతి చేస్తుందంతా. మా మరిది అండ్ మా డాడీ అయితే ఆటోకి అయితే వచ్చేసారనమాట. అంటే భద్రకాళి టెంపుల్ దగ్గరే కదా, అక్కడ నుండి మేము వచ్చేస్తాం, మీరు వెళ్ళండి అని అయితే చెప్పారనమాట. వాళ్ళు వెనుక నుండి వస్తున్నారు, మేమైతే కారులో అయితే వెళ్ళిపోయామన్నమాట పూజకి. చాలాసేపు సరదాగా సరదాగా మాట్లాడుకుని హ్యాపీ హ్యాపీగా అయితే వెళ్ళిపోయాము. ఊరికే మా మొహాలు ఏం చూస్తారులే, కాసేపు రోడ్డు కూడా చూడండి. పాపం చూసి చూసి బోర్ కొట్టి ఉంటుంది. ఫోన్ ఉంది కదా అని చెప్పి మా చెల్లి అయితే వీడియో అయితే స్టాప్ చేయకుండా కంటిన్యూగా షూట్ చేస్తూనే ఉంది. చాలా వరకు అయితే ఎడిటింగ్లో అయితే కట్ చేసేసాను. భద్రకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మా డాడీ అయితే టెంపుల్కి వెళ్ళి మెయిన్ గుడిలోకి వెళ్ళి టెంకాయ అయితే పగలగొట్టు అయితే వచ్చారు. ఇదైతే వెహికల్స్ పూజ చేసే దగ్గర అన్నమాట. మంచిగా దర్శనం అయితే చేసుకొని మమ్మీ డాడీ అయితే పూజ అయితే చేపిస్తున్నారు హ్యాపీగా. ఎలాంటి చెడు జరగకుండా, ఎలాంటి లోటు రాకుండా, ఎలాంటి ఆటంకం రాకుండా, ఎలాంటి లోటు లేకుండా, ఎవరి చెడు దృష్టి పడకుండా, ఎవరి కనుదృష్టి పడకుండా చల్లగా చూడమ్మా, మంచి జరగాలని, అంతా మంచిగా జరగాలని అయితే ఆ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఎవరి కనుదృష్టి ఉందో, ఎవరి చెడు దృష్టి ఉందో వాళ్ళందరినీ అణిచేయమ్మా అని అయితే మేమైతే కోరుకున్నాము. సంతోషంగా పూజ అయితే చక్కగా చేపించుకొని మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. మా డాడీకి దేవుడు అంటే చాలా భక్తి, చాలా చక్కగా శ్రద్ధగా పూజలు అయితే చేస్తూ ఉంటాడు. ఇష్టం మా డాడీకి మా మమ్మీకి దేవుడన్నా దేవుడి పూజలన్నా చాలా భక్తి. అందరం కలిసి దేవుణ్ణి అయితే మంచిగా కోరుకున్నాము, మంచి జరగాలని చెప్పి.
తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెహికల్ ముందు పెడతారు కదా నిమ్మకాయలు అయితే డాడీతో అయితే తొక్కించామన్నమాట. అంటే డాడీకి అంత పర్ఫెక్ట్గా డ్రైవింగ్ అయితే రాదు, సో డాడీ అయితే డ్రైవింగ్ అయితే చేయలేదు. తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. నేనైతే వెనక్కి వచ్చేసాను అనమాట. నేను, చెల్లి, మమ్మీ, మా మరిది వెనకాల అయితే కూర్చున్నాము. మా డాడీ అండ్ పిల్లలేమో ముందు కూర్చున్నారు, మా వారేమో డ్రైవింగ్ సీట్లో ఉన్నారనమాట. వెనకాలైతే నలుగురు ఐదుగురం అడ్జస్ట్ అయితే అయిపోయాము, మా చిన్న చెల్లితో సహా. ఇంకా వెళ్తుంటే బీభత్సంగా అంటే బీభత్సంగా ఆకలేసిందండి బాబోయ్. ఆపుతారేమో ఏదైనా తినిపిస్తారేమో అని చాలా అయితే చాలా ఎదురు చూశాను నేనైతే. ఫైనల్గా ఒక్క హోటల్ అయితే కనిపించింది మాకు, ఎన్ఎస్ఆర్ హోటల్ అన్నమాట, చాలా ఫేమస్. అక్కడికైతే వెళ్ళిపోయాము. చాలా వర్షం కూడా పడుతుంది ఆ టైంలోనే. ఎంత వర్షం అంటే వామ్మో అసలు తడిచిపోయినాం మేమైతే, అంత వర్షం అయితే పడింది. ఫైనల్గా అందులోకి అయితే దూరిపోయాము అందరం. కావాల్సినవి అయితే ఎంచక్కా తెప్పించుకొని హాట్ హాట్గా కుమ్మేశాము మంచిగా మేమైతే. ఇంకా ఆ రోజంతా హ్యాపీగా హడావిడిగా సందడిగా భలే అనిపించింది ఆ రోజైతే. కనీసం కూర్చోడానికి కూడా టైం లేకుండా అయితే అయిపోయింది. Early morning five o'clock లేచాము. లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ
ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని రెడీ అయ్యి అయితే బయలుదేరిపోయాము. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడమే చాలా లేట్గా అయితే వెళ్ళిపోయాము. సో లేట్గా వెళ్ళేసరికి ఏంటంటే అన్నీ లేట్ లేట్గా జరిగిపోయింది అనమాట ప్రాసెస్ అంతా.
అయిపోయింది. లెవెన్కి అట్లా వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళే వరకు అయితే వన్ అయిపోయింది. అదంతా కార్యక్రమాలంతా పూర్తి చేసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు అయితే ఈవినింగ్ ఫైవ్ అయితే అయిపోయింది. ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. మేమైతే ఆకలికి అయితే చాలా అంటే చాలా నకనకలాడిపోయాము అందరము. ఇంకా ఫైవ్ థర్టీకి అట్లా హోటల్లో అయితే దూరిపోయాము అందరము. మాకు కావాల్సిన అయితే ఎంచక్క ఆర్డర్ అయితే పెట్టేసుకొని ఇంకా తిన్నామన్నమాట. ఆర్డర్ ఇచ్చిన ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. చెప్పిన వెంటనే రాదు కదా, ఆ లోపు మేమైతే ఫుల్గా ముచ్చట్లు, వీడియోలు, ఫొటోస్ అయితే తీసుకున్నాము. పిల్లల గోల అయితే మామూలుగా కాదు ఆ రోజు, చెప్పలేంది పాపం. మాతో పాటు వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఆకలేసింది బాబోయ్. మా డాడీ అయితే అక్కడ ఆలోచిస్తున్నారనమాట, బిల్ ఎంత వస్తుందో, ఎంత కట్టాలో, ఎలా అనో ఏంటో అని చెప్పి అన్ని టెన్షన్స్ మా డాడీకి పాపం. కానీ తప్పవు కదా ఇలాంటి సరదాలు సంతోషాలు, ఎప్పుడో ఒక్కరోజే కాబట్టి ఆ తప్పదు. ఇంకా మనకైతే ఎక్కడ చేసే ఎంజాయ్ అక్కడ చేయాలి, ఎక్కడ ఖర్చు పెట్టేది అక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ పొదుపు చేసే డబ్బు అక్కడ పొదుపు చేయాలన్నమాట. అలా ఉంటుంది మా మైండ్లో ఎప్పుడుకు. వేడి వేడి బిర్యానీ అయితే వచ్చేసింది. మా వారు అండ్ మా డాడీ అయితే
Butter naan and paneer curry అయితే ఆర్డర్ చేశారు. మమ్మీ అయితే వెజిటేబుల్ రైస్ అయితే ఆర్డర్ చేసిందనమాట. ఆ రోజు నాన్ వెజ్ తినలేదు మమ్మీ. మేమైతే చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాము అందరం కలిసి.
డాడీ బిల్లు పే చేయాలని చెప్పి ఫోన్పే ఆన్ చేస్తున్నాడు. ఎంత బిల్ అయిందని చెప్పి వాళ్ళకైతే బిల్ చేద్దామని చెప్పి అయితే బిల్ చేస్తున్నారు. మమ్మీ చూడండి అక్కడ సోంపు దొంగ చేసేస్తుంది. సో ఈ వీడియో అయితే మీకైతే ఎలా అనిపించింది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చిందా మీకు? మరెన్నో వీడియోస్తోనైతే మీ ముందుకైతే వస్తాను. తప్పకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఫర్దర్గా మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. Please stay tune.
ఏ వీడియో చేయాలో మీరు కామెంట్ పెడితే ఆ కామెంట్కి తగ్గట్టు నేనైతే వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూస్తే చూశారు కానీ దిష్టి పెట్టకండి ప్లీజ్, అందరిని కాదు కొందరిని అంటున్నా. ఏదో జోక్ చేశానులేండి, ఎందుకంటే వీడియో మరీ అంత బోరింగ్గా అనిపించకుండా జోక్స్ కూడా ఉండాలని అయితే అలా పెడుతున్నాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చితే please like, share and subscribe. ఇంటికి వెళ్ళే వరకు అయితే ఎయిట్ అయితే అయిపోయింది, సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్గా స్నానాలు అయితే చేసేసి హ్యాపీగా నిద్రపోయామన్నమాట. ఇంతటితో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ రోజు వర్షం కారణంగా అయితే కటాక్షపూర్ దగ్గర చాలా అంటే చాలా వరద బీభత్సమే జరిగింది. చూడండి ఆ వీడియో మీకోసం మీకోసం అయితే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. చాలా వర్షం పడుతుంది, అసలు ఏంటో ఈ వర్షాలు అర్థం కావట్లేదు. వర్షాకాలంలో వర్షాలే, ఎండాకాలంలో వర్షాలే, చలికాలంలో వర్షాలే, ఏ కాలంలో అయినా వర్షాలే బాబోయ్. అసలు ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో అసలు ఏం అర్థం కావడం లేదు బాబోయ్. చాలా భయం వేస్తుంది రోజు రోజుకైతే. వినాశనానికి దారి తీస్తుందంట బ్రహ్మంగారు చెప్పినట్టు. అన్ని పాపాలు ఎక్కువైపోతున్నాయి, మనుషులను మనుషుల మధ్య ప్రేమ అయితే ఉండట్లేదు, స్వార్థాలు అయితే పెరిగిపోతున్నాయి వామ్మో. ఆ తర్వాత ములుగు గట్టమ్మ దగ్గర కూడా ఒకటి మమ్మీ వాళ్ళు అయితే పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టు అయితే వచ్చారనమాట. అక్కడ ఒక్క దగ్గరే కాదు, ఊర్లో దేవతల దగ్గర అయితే కొట్టారనమాట. మా వెంకటాపూర్ ఊర్లో హనుమాన్ టెంపుల్లో ఒకటి, పోషమ్మ తల్లి దగ్గర ఒకటి, బొడ్రాయి దగ్గర ఒకటి, అక్కడక్కడైతే కొట్టారు. వీడియో లాస్ట్లో అయితే చూపిస్తా అని చెప్పాను కదా, నెక్సా కంపెనీ వాళ్ళు ఏమి ఇచ్చారని చెప్పి. నాకైతే డౌట్ అనమాట, ఏమిస్తారు ఏమిస్తారని చెప్పి. చూడడానికి పెద్ద బ్యాగ్ అనిపించింది కానీ ఏం లేవు, రెండు కప్పులు అయితే ఉన్నాయి అందులో. చాలా బాగున్నాయి, మళ్ళీ స్టాండర్డ్గా చాలా బాగున్నాయి, బ్లాక్ అండ్ వైట్ అనమాట. నచ్చింది నాకు. కాఫీ కానీ గ్రీన్ టీ కానీ అలాంటివి తాగొచ్చు, చాలా బాగున్నాయి. ఇక్కడ పక్కన మమ్మీతో మాట్లాడుకుంటూ అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఆ కప్పు నాకొకటి చెల్లెకొకటి అని అంటున్నాను, మీరే తీసుకోపోతే ఇంకా మాకు వద్దా అని అయితే నవ్వుతుంది మమ్మీ. సర్లే, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్. Thanks for watching.